డాక్టర్ రఘు, నేను Dheeran Medicare hospital నుంచి మాట్లాడుతున్నాను. ఎమ్మిగనూరులో ఉందండి. ఈరోజు వచ్చి మనం ఒక పేషెంట్ పెద్ద ఆవిడ, 60 సంవత్సరాల పెద్ద ఆవిడ, పల్లెపాడు గ్రామం నుంచి వచ్చినారు. ఆమెకు ఎడం వైపు మక్కి ఎముక ఇరిగింది. ఇరిగి 2 నెలలు అవ్వడానికి వచ్చింది. 2 నెలల నుంచి వచ్చి ఆమె బెడ్ రెస్ట్ మీదే ఉంది, నాటుగడ్డ కట్టించుకుంటున్నారు. తర్వాత 2 నెలల తర్వాత వాళ్ళకి ఏం ఫలితం రాకపోవడం వల్ల మళ్ళీ మా దగ్గర రావడం జరిగింది. చేసినప్పుడు మొత్తం ఆమె వయసు తగ్గినట్టు ఆమెకు కీళ్ళ మార్పిడి ఆపరేషన్ అంటే హెమీ ఆర్థ్రోప్లాస్టీ అంటాం. అంటే సగం మాత్రం జాయింట్ తీసేసి కొత్త జాయింట్ పెట్టినాము. పేషెంట్ అయితే సంతోషంగా ఉంది. ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే కొద్ది వరకు మీరు ఉన్న ఫెసిలిటీస్ని మన Andhra Pradesh ప్రభుత్వం కానీ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ అనే స్కీమ్ ద్వారా మీరందరూ ఫెసిలిటీస్ తీసుకోవాలని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నా. Thank you.
మా ఊరు పల్లిపాడు. మా నెల రోజుల కింద కింద పడినది మా అమ్మ. ట్రీట్మెంట్ కోసం వచ్చినాము. ఆపరేషన్ చేస్తామన్నారు సార్ వాళ్ళు. మా అమ్మ చేపించుకున్నాను అన్నది. మరి మళ్ళీ వచ్చినాము. నొప్పి అయినాకే వచ్చినాము. వచ్చింటే చేపించుకుంటానని చెప్పింది. వచ్చి చేసుకున్నారు. మెడికల్ ఆసుపత్రికి వచ్చినాము. మా అమ్మకి బాగా చేసినారు సార్ వాళ్ళు. ఏం పర్లేదు బాగుందని చెప్పినారు మా అమ్మ.